మీ శరీరంలో జింక్ లోపముందని తెలిపే లక్షణాలు ఇవే. జుట్టు రాలడం. జుట్టును ఒత్తుగా, బలంగా ఉంచడంలో జింక్ సహాయపడుతుంది. అయితే జింక్ సప్లిమెంట్లు ఎక్కువగా తీసుకున్న కూడా జుట్టు రాలుతుంది. అందుకే సరైన మోతాదులో డ్రింక్ ఉండటం చాలా అవసరం. కళ్ళు మస్కబారడం. కళ్ళ ఆరోగ్యంగా ఉండాలంటే జింక్ చాలా అవసరం. ఒకవేళ మీ శరీరంలో జింక్ లోపముంటే కళ్ళు మస్కబారినట్లు కనిపిస్తాయి. రెటీనాలో మార్పుల వల్ల ఇలా జరుగుతుంది. జలుబు. జింక్ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అయితే ఈ జింక్ లోపం వల్ల ఇమ్యూనిటీ పవర్ తగ్గ తరచూ జలుబు బారిన పడతారు. జలుబు ఎక్కువగా వస్తుంటే జింక్ లోపం గుర్తించాలి. గాయాలు, రక్తం గడ్డకట్టడం, చర్మం ఆరోగ్యంగా ఉండడంలోనూ జింక్ తోడ్పడుతుంది. ఒకవేళ మీ శరీరంలో జింక్ లోపముంటే రక్తం గడ్డకట్టే సామర్థ్యం తగ్గిపోయి గాయాలు తొందరగా మానవు. బరువు. జింక్ లోపముంటే ఆకలి వేయదు. ఏం తినాలన్నా కోరక ఉండదు. దీంతో బరువు తగ్గుతారు. ఒక్కసారిగా ఇలా బరువు తగ్గించే జింక్ లోపం ఉందేమో గుర్తించాలి. మతిమరుపు. కాగటివ్ ఫంక్షన్ బాగుండాలంటే జింక్ చాలా అవసరం. మీ శరీరంలో తగినంత జింక్ లేకపోతే మెదడు చురుకుగా పనిచేయదు. దీంతో మతిమరుపు సమస్య వస్తుంది. విరేచనాలు. జింక్ లోపముంటే విరేచనాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా తరచు విరేచనాల బారిన పడుతుంటే జింక్ లోపం ఉందేమో గుర్తించడం మంచిది. పిల్లల ఎదుగుదల. పిల్లల్లో శారీరకంగా, మానసికంగా ఎదగాలంటే జింక్ చాలా అవసరం. జింక్ లోపం ఉన్న పిల్లలు ఎదుగుదలలో లోపం కనిపిస్తుంది. అందుకే గర్భిణులకు కూడా జింక్ మెడికేషన్ రాసిస్తారు. ఇవి తినండి. జింక్ లోపంతో బాధపడేవారు కొన్ని ఆహారాలు డైట్లో చేర్చుకోవడం మంచిది. పప్పు దినుసులు, బాదం, జీడిపప్పు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, చియా సీడ్స్, పాల ఉత్పత్తులో జింక్ ఎక్కువగా ఉంటుంది. అలాగే చికెన్, కోడిగుడ్డు కూడా జింక్ లభిస్తుంది.